శరంజ్యోత్స్నా శుద్ధం శశియుత జటాజూటామకుటం వరస్త్రాసత్రణా స్ఫటికఘటికపుస్తకాకరం సశృణ్వా నత్వా కథామివ సతం సన్నిధాదధతే మధుక్షీరద్రాక్ష మధురీ మాధురీణామనీతయః. అమ్మ, శరత్యాలములో ప్రకాశించే చంద్రునితో అలంకరించబడిన శిరోజాలంకారములతో వెలుగుతున్నావు. ఒక చేతిలో వరదముద్ర, ఒక చేతిలో అభయముద్ర చూపు భక్తులను అనుగ్రహిస్తున్నావు. ఒక చేత అక్షమాలను, మరొక చేత పుస్తకము ధరించిన నిన్ను నమస్కరించినంత మాత్రాన భక్తులకు మధుక్షీర ద్రాక్షముల వంటి మధురమైన వాక్కులను అనుగ్రహిస్తున్నావు తల్లి. శ్రీమాత్రే నమః. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ, అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ. కామాక్షి అంటూ కొలచే కాంచీపుర నగరం, మీనాక్షి నిన్నే కొలిచే మధురాపురి నగరం. కామాక్షి అంటూ కొలచే కాంచీపుర నగరం, మీనాక్షి నిన్నే కొలిచే మధురాపురి నగరం. అష్టదశ పీఠాలను నీవే అధిష్ఠించినావా, అష్టదశ పీఠాలను నీవే అధిష్ఠించినావా, అర్ధ శరీరం గైకొని నీవే శాంకరివైనావా. అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం.
దుర్గమ్మ అంటూ కొలిచే విజయవాడ నగరం, భ్రమరాంబ నిన్నే కొలిచే శ్రీశైల క్షేత్రం. దుర్గమ్మ అంటూ కొలిచే విజయవాడ నగరం, భ్రమరాంబ నిన్నే కొలిచే శ్రీశైల క్షేత్రం. శబరిగిరిపై మాలికాపురమున వెలసిన మా తల్లి, శబరిగిరిపై మాలికపురమున వెలసిన మా తల్లి, శంకరదేవుని జటాజూటమున విరిసిన మా తల్లి. అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చెదమమ్మా దేవి నీ కోసం. అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ. శ్రీమాత్రే నమః.